సింగిల్ ఫేజ్ రావట్లేదు.
ఓకే, రన్ అవుతుందా చూసారా? ఓకే.
D C series sir, A C D C
అంటే ఇది డీసీ యూనివర్సల్, కానీ
universal motor. Train ఉంటుంది కదా, ట్రైన్ ఇదే మోటార్ యూస్ చేస్తారు. ఇది ఒకటని.
మహా మోటార్ మహా డేంజర్గా ఉంటుంది. ఆన్ చేసి వదిలేస్తే తీసుకోండి. అవసరమైతే ఈ ఫ్రేమ్ కూడా పగిలిపోయే అవకాశాలు ఉంటాయి.
హలో,
అంత ఫాస్ట్ మాట, ఉండిపోయి స్పీడ్ అయిపోతుంది. ఎక్కువ లోడ్ లాగిన ట్రైన్స్లోని ఇదే దీన్నే యూజ్ చేస్తాం అన్నమాట. ట్రైన్ నడుస్తుందా ఆ మోటార్లన్నీ కూడా ఇలాంటివి పెద్ద పెద్ద మోటార్లు.
ఇది ఒకటి, అదొక చివర ఉంది కదా, ఏ డీసీ సిరీస్ మోటార్ ఉంది చూడండి అక్కడ చివర.
ఓకే, నెక్స్ట్ చూడండి అమ్మా. సరే,
ఇలా వచ్చాను.
ఏదో మీరు ఇన్స్టలేషన్ అన్నీ ఓవరాల్గా చేయాలన్నారు కాబట్టి అన్నీ ఒకసారి చెప్తున్నాను అన్నమాట. ఇది మెకానికల్ సంబంధించింది, పైన ఉందా ఎలక్ట్రికల్ సంబంధించింది, ఓకేనా? అప్పుడు ఇది ఏమవుతుంది, అప్పుడు మీకు ఏది ఇష్టం మెకానికల్ ఆ ఇష్టమైన ట్రేడ్ మీరు తీసుకోవచ్చు, మీకు ఇబ్బంది ఏం లేదు. ఎలక్ట్రికల్ కరెంట్ కరెంట్ ఇష్టం అని కరెంట్ పని నేను చేస్తానంటే కరెంట్ పని తీసుకోవచ్చు. లేదండి మెకానికల్ ఇష్టం నాకు మిషన్ అయితే ఎక్కువ ఉందని రన్ చేసుకుంటాను అనుకుంటే మెకానికల్ మిషన్ తీసుకోవచ్చు, ఫిట్టర్ తీసుకోవచ్చు, ఓకేనా? ఫిట్టర్కి అయితే మ్యాష్ నేను చెప్తాను, ఎలక్ట్రికల్కి అయితే మ్యాష్ పైన ఉన్నది ఆన్ చేయాలి. ఏదైనప్పటికీ ఈక్వలెంట్ కోర్సు ఇది చేశారనుకోండి, మీకు ఐటీఐ అయిపోయిన వెంటనే మీరు కంపెనీలో జాబ్లు కావాలంటే జాబ్లు పోవచ్చు. లేదని మాస్టర్ మేము ఇంకా చదువుకుందాం అనుకున్నారా, చక్కగా డిప్లొమా రాసుకుంటే డిప్లొమా సెకండ్ ఇయర్ సీట్ వచ్చేస్తుంది, డిప్లొమా పాలిటెక్నిక్. పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ చదువుకుందాం అనుకుంటారా, ఇంజనీరింగ్ ఈసెట్ రాసుకుంటే ఇంజనీరింగ్ అప్గ్రేడ్ ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. చాలామంది ఈ టెన్త్ అయిపోయినా ఇంటర్మీడియట్ అయిపోతారు. ఇంటర్మీడియట్ గమ్మున పాస్ అవ్వలేక చదవలేదు అనుకోండి, ఫెయిల్ అయిపోతారు, అక్కడే ఉండిపోతారు. One three one
ఏంటంటే మన సప్లై త్రీ ఫేజ్ సప్లై మాట. ఇది main supply switch మాట.
zero zero
ఇది మెయిన్ సప్లై స్విచ్.
అది నెంబర్ మాస్టర్ ఈ నెంబర్ ఫోన్ చేస్తే నేను వచ్చి మీకు అప్లికేషన్ ఫార్వర్డ్ చేసి నేను అడ్మిషన్ administration చేయగలను, ఓకేనా?
ఇది ఇది ఆన్ చేసినప్పుడు త్రీ ఫేజ్ వస్తుంది అన్నమాట. త్రీ ఫేజ్ వోల్టేజ్ ఎంత? Four fifty voltage, one four one five voltage వస్తుంది అన్నమాట.
చక్కగా చదువుకుని హ్యాపీగా మొదలైంది.
అంటే నాలుగు వందల పదిహేను ఇరవై కూడా అవ్వచ్చు మనకు వోల్టేజ్ వస్తుంది. మన ఇంటికి వచ్చేది ఎంత? సింగిల్ ఫేజ్. అది ఎంత వస్తుంది? Two twenty, two thirty, two forty, two fifty లోపల ఉంటుంది. ఓకే ఓకే ఇదంతా ఇదైతే మిషనరీ కాబట్టి త్రీ ఫేస్ యూజ్ చేస్తాం అన్నమాట. దీంట్లో ఏంటి త్రీ ఫేస్ యూజ్ చేస్తాం కాబట్టి మనం ఇది మోటార్ మెయిన్ ప్యానల్ బోర్డు. ఇదంతా కూడా ఇక్కడ వరకు కూడా ఏసీ ప్యానల్ బోర్డు అన్నమాట. ఆల్టర్నేటివ్ కరెంట్ అంటాం ఏసీ అంటే. అది అవి ఏంటి కలర్స్ ఏంటి ఏమొచ్చాయి కలర్స్ ఏంటి? Red red face, yellow face, blue face. ఆ మళ్ళీ అట్లా అట్లా మీకు డిఫరెంట్ ఉంటుంది, మీ సబ్జెక్ట్లో తెలుస్తుంది. ఓకే, మనకి ఇక్కడ ఫ్రీక్వెన్సీ ఎంత? ఇండియన్ ఫ్రీక్వెన్సీ ఫిఫ్టీ హెర్ట్జ్. అంటే ఫిఫ్టీ హెర్ట్జ్ అదిగో వచ్చినప్పుడు.
ఏ ఒకసారి వినాలి. మన స్కూల్ నుంచి ఎలక్ట్రానిక్స్ సంబంధించిన పిల్లలు టెక్నికల్ ఎడ్యుకేషన్ యొక్క ఇంపార్టెంట్ తెలియజేయడం కోసం ఈ ఇంటర్న్షిప్ కార్యక్రమం అనేది స్టేట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిందనమాట మన పిల్లలకి. అంటే ముందుగానే మనకి ఫ్యూచర్లో ఎలా యూజ్ అవుతుంది ఈ టెక్నికల్ ఎడ్యుకేషన్ అనేది, దానికోసం ఇంట్రడ్యూస్ చేయడం కోసం ఇంటర్న్షిప్ కార్యక్రమాన్ని ప్రొవైడ్ చేసిందనమాట స్టేట్ గవర్నమెంట్. ఈరోజు కార్యక్రమాన్ని ఉద్దేశించి మన హెచ్ఎం గారిని ఒక రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
మీకు మాస్టర్ ఆల్రెడీ చెప్పారు ఇంటర్న్షిప్ గురించి. మనకి ఇక్కడికి ఎఫ్ఎస్సి ఫ్యూచర్ స్కిల్స్ ఎక్స్పర్ట్ అని ఒక టీచర్ని అలాట్ చేశారు. ఎయిత్ క్లాసు నైన్త్ క్లాసు పిల్లలకి ఐడియా ఉండే ఉంటుంది. ఎవరు వచ్చారు? వినయ్ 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 మాస్టర్ అని అంటే వాళ్ళకి వాళ్ళకి వచ్చారు. నేను ఎయిత్ నైన్త్ పిల్లలు వాళ్ళు కూడా చేసింది అంటే దాన్ని కూడా ఇంటర్న్షిప్ అంటారు. అంటే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ చివరి సంవత్సరం ఫైనల్ ఇయర్లో కూడా ఇంటర్న్షిప్ చేస్తారు. ఒక్కొక్క దగ్గర ఒకలా పంపిస్తారు. మూడు నెలలు కొన్ని చోట్ల పంపిస్తారు, ఆరు నెలలు కొన్ని చోట్ల, అలా నెల రెండు నెలలు కొన్ని చోట్ల రకరకాలుగా ఇంటర్న్షిప్ అనేది అంటే వాళ్ళకి వర్క్ సంబంధించిన ప్రావీణ్యాన్ని నేర్పడానికి కొద్దిగా ముందు పీరియడ్ని అలవాటు చేసే ప్రయత్నం చేస్తారు అన్నమాట. ఆ విధంగా ఇంటర్న్షిప్ చేస్తే ఆ ఇంటర్న్షిప్ సర్టిఫికేట్ వాళ్ళకి ఇస్తారు. ఇటుపైన తర్వాత ఫర్దర్ కోర్సెస్ కానీ ఫర్దర్ స్టడీస్ కానీ వాళ్ళు ఏమైనా చేసినప్పుడు మీరు ఎక్కడైనా ఇంటర్న్షిప్ చేశారా, దానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా పెట్టండి. వాళ్ళ రెజ్యూమ్స్ అంటారు, ఆ రెజ్యూమ్స్కి అవి కూడా పెడుతుండాలి. రాను రాను గవర్నమెంట్ సెక్టర్ కన్నా ప్రైవేట్ సెక్టర్ బాగా విస్తరించబడుతుంది. ఆ విస్తరించబడే సెక్టర్లో మన ఉద్యోగాల్ని పొందగలగాలి అంటే టెక్నాలజికల్గా మనకి చాలా బలమైన శక్తి సామర్థ్యాలు ఉండాలి. ఆ టెక్నాలజీని అందుకోగలిగే స్థాయిలో మీరు ఉన్నప్పుడు మాత్రమే పోటీ పడే ఉద్యోగాల్లో నిలబడి సాధించగలుగుతారు. కాబట్టి అవసరమైన ఇంటర్న్షిప్ జాగ్రత్తగా వెళ్ళండి, ఆ ప్రావీణ్యం గడించండి, రాబోయే తరంలో మంచి మంచి ఉద్యోగాలు సాధించండి. ఆల్రెడీ మీరు కొద్ది రోజులు వెళ్ళారు, పది రోజులు మాత్రమే, పన్నెండు రోజులు పన్నెండు రోజులు పన్నెండు రోజులు పన్నెండు రోజులు ఇంటర్న్షిప్ వెళ్ళారు. అక్కడ ఆ సంస్థలో ఐటీఐ సంస్థ చూడడం జరిగింది. మీ మాస్టర్ చేసింది అక్కడ రైతు భరోసా కేంద్రం కొందరు వెళ్ళారు. మొత్తానికి మీ మీ కేంద్రాల్లో అక్కడ ఉన్న వర్కులు ఎలా జరుగుతున్నాయి వాటిని చూడగలిగే భాగ్యాన్ని నోచుకున్నారు. అంచేత మనం రాబోయే తరంలో రాబోయే ఉద్యోగస్తులుగా మారాలి అనుకుంటే నేర్చుకోబోయే సరిపోదు, విజ్ఞానం కూడా ఉండాలి.